మద్యం ఏం పుట్టిస్తుంది? అల్లరి. ద్రాక్షరసం త్రాగినోడు నాకంటే గొప్పోడు లేడు అనుకుంటాడు, నాకంటే జ్ఞాని లేడు అనుకుంటారు. బీజిఎం సౌండ్ వెనకనే వస్తూ ఉంటుంది. వీడు తాగి వెళ్తూ ఉంటే వాడంతటి లోపల బీజిఎం సౌండ్ వస్తుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటారు. ఆ మ్యూజిక్ వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఎక్కడో కంపలో పడిపోతాడు, ఎక్కడో కాలువ పక్కన పడిపోతాడు. సౌండ్ మాత్రం ఆగదు వాడికి. నిద్రలో మత్తులో ఉన్నా సరే వాడు బీజిఎం వాడు ప్లే చేసుకుంటానే ఉంటాడు. వెక్కిరింతల పాలవుతాడు. అంటే తాగుబోతుడు ఏమైపోతాడు? ఇది దేవుడు చెప్పే హెచ్చరిక. ప్రియమైన దేవుని పిల్లలారా, నమ్మరా? ఎంతమంది అండి తాగుబోతులు వారి జీవితాలను పాడు చేసుకున్నారు. అర్ధాంతరంగా చనిపోయిన వాళ్ళు ఎంతమంది చెప్పండి? తాగి తాగి అనారోగ్యాన్ని పాలైపోయి హాస్పిటల్ వెంట తిరుగుతున్న వాళ్ళు ఎంతమంది చెప్పండి? దేవుడు చెప్తున్నాడు, నాయన నువ్వు త్రాగుబోతుగా ఉంటే మొట్టమొదటిగా నష్టపోయేది నువ్వు. నీ వల్ల నిన్ను నమ్ముకున్న భార్య, నీకు పుట్టిన పిల్లలు మొత్తం ఏమైపోతారు?